ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు చేసినటువంటి మొట్టమొదటి అద్భుతం గురించి వివరించడం జరిగింది. ఈ యోహాను సువిశేషంలో ప్రత్యేకంగా ఏడు అద్భుతాల గురించి వివరించడం జరుగుతూ ఉన్నది. మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే కానాపల్లెలో యేసు నీటిని ద్రాక్షరసముగా మార్చటం. రెండవదిగా కఫర్నాములో ఒక ఉద్యోగి యొక్క కుమార్తెను స్వస్థపరచటం. మూడవదిగా బెత్సైదా అనేటువంటి కోనేటి దగ్గర వ్యాధి పీడితను స్వస్థపరచటం. మరియు నాలుగవదిగా ఐదు వేల మందికి ఆహారాన్ని పంచి ఇవ్వటం. మరియు ఆరవదిగా పుట్టుగుడ్డువానిని స్వస్థపరచటం. మరియు ఏడవదిగా మరణించినటువంటి లాజరును జీవంతో లేపటం. ఈ ఏడు అద్భుతమైనటువంటి అద్భుతాలను యోహాను సువార్తికుడు మనకు తన యొక్క సువార్తలో అందిస్తూ ఉన్నాడు. మనం చదివినటువంటి యొక్క వాక్యంలో ఆరు రాతి బాణల గురించి తెలియపరచడం జరుగుతున్నది. ఈ ఆరు దేనికి గుర్తు? ఈ ఏడు దేనికి గుర్తు? సంఖ్య ఆరు దేనికి గుర్తయి ఉన్నది? సంఖ్య ఏడు దేనికి గుర్తయి ఉన్నది? సంఖ్య ఆరు అసంపూర్ణానికి గుర్తు, సంఖ్య ఏడు సంపూర్ణానికి గుర్తు. ఆరు రాతి బాణంలో ఉన్నటువంటి ఆ నీటిని ద్రాక్షరసముగా మార్చి ఒక సంపూర్ణతనిస్తూ ఉన్నాడు. ముందుగా చూసినట్లయితే అది రాతి బాణ, దానిలో నీటితో నింపాడు, దానికి ఆయనను జమపరుస్తూ ఉన్నాడు, దానికి రుచికరమైనటువంటి ద్రాక్షరసముగా దానిని మారుస్తూ ఉన్నాడు. నీ జీవితం కూడా ఖాళీ అయినట్లయితే, ఖాళీ అవుతూ ఉన్నట్లయితే, లేదా ఖాళీగా ఉన్నట్లయితే దాన్ని ప్రభువుతో నింపు. నీ యొక్క జీవితానికి ఒక అర్థాన్ని, ఒక పరమార్థాన్ని ఆ ప్రభు తప్పనిసరిగా ప్రసాదిస్తా. ఇది ఉపయోగపడదు అనుకున్న దానిని ఉపయోగపడేటట్లుగా చేస్తాడు ప్రభు అయినటువంటి క్రీస్తునాథుడు. ఒకవేళ నా జీవితం దేనికి ఉపయోగపడదు అని నీవు యోచించినట్లయితే నీ యొక్క జీవితం నలుగురికి ఉపయోగపడే విధంగా మార్చగలిగినటువంటి ప్రభువు మన యొక్క రక్షకుడైనటువంటి క్రీస్తునాథుడు. కాబట్టి ఆత్మ పరిశీలన చేసుకో. నా యొక్క జీవితం ఏమిటి, నా యొక్క జీవిత ఉనికి ఏమిటి, నా యొక్క జీవన శైలి ఏమిటి, నా యొక్క జీవితానికి ఒక అర్థం ఉన్నదా, దానికి ఒక పరమార్థాన్ని నేను చేకూరుస్తున్నానా నా యొక్క వ్యక్తిత్వం ద్వారా అని ప్రశ్నించుకోమని ఈనాటి వాక్యం మనందరికీ కూడా పిలుపునిస్తుంది. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ప్రభు అనేక మంది యొక్క జీవితాలకు ఒక నూతన అర్థాన్ని, రుచికరమైనటువంటి జీవితాన్ని, విలువ కలిగినటువంటి జీవితాన్ని, శ్రేష్టమైన ప్రసన్నమైనటువంటి జీవితాన్ని ఆ ప్రభు ప్రసాదిస్తూనే ఉన్నాడు. మనకు అనేకమైనటువంటి ఉదాహరణలు బైబిల్ గ్రంథంలో తారసపడుతూ ఉంటాయి. మనం చదవాలే కానీ బైబిల్ గ్రంథంలో ప్రభు అనేక మందిలో ఈ యొక్క అద్భుతాలను చేస్తూ వచ్చాడు. మనం ఆలకించినటువంటి ఈ యొక్క సువిశేష పఠనంలో మరియ తల్లి గుర్తిస్తూ ఉన్నది. ఏమి గుర్తిస్తుంది? ఆ యొక్క వివాహపు విందును చేసుకుంటున్నటువంటి కుటుంబంలో కొరతను గుర్తిస్తుంది. బహుశా నీవు కూడా గుర్తించాలి. నీ జీవితంలో ఉన్నటువంటి కొరతను గుర్తించు, నీ యొక్క వ్యక్తిత్వంలో ఉన్నటువంటి కొరతను గుర్తించు. కొరతను గుర్తించి ప్రభువుని ఆశ్రయించు, ప్రభువుని దర్శించు. నీ యొక్క కొరతను తీసివేయమని చెప్పేసి ఆ భగవంతుడిని, ఆ ప్రభువుని అర్థించు. తప్పనిసరిగా ఆ ప్రభు ఆ యొక్క కొరతను తొలగిస్తాడు. మరే తల్లి మరొక వాక్యం తెలియజేస్తుంది, ఆయన చెప్పినట్లు చేయండి అంటుంది. ఎవరో చెప్తే చేయడం కాదు, తన యొక్క కుమారుడు మన రక్షకుడు అయినటువంటి క్రీస్తునాథుడు చెప్పినట్లు చేయమంటుంది. కాబట్టి మనమందరము కూడా ఆ తల్లి బోధిస్తున్నటువంటి ఆ యొక్క వాక్యము, నా కుమారుడు చెప్పినట్లు చేయండి. ఆయన అనేక విషయాలు తెలియచేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా అన్ని ఆయన చెప్పినటువంటి వాటన్నిటినీ కూడా రెండు ఆజ్ఞల్లోనే ఇముడుస్తూ ఉన్నాడు. మొట్టమొదటిది దేవుని యొక్క ప్రేమ, రెండవది సోదరుని యొక్క ప్రేమ. ఈ రెండిట్లో ఇమిడుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభువు చెప్పినట్లు చేయమని చెప్పి తల్లి మరియా ఆదేశిస్తూ ఉన్నది. మరి ఈనాడు ఈ యొక్క సువిశేషంలో కూడా అదే జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి శిష్యులు లేదా అక్కడ ఉన్నటువంటి సేవకులు ప్రభువు చెప్పినట్లు చేస్తున్నారు. ప్రభు ఏం చెప్తున్నాడు వారికి? ఆ యొక్క ఖాళీగా ఉన్నటువంటి రాతి బాణలను నీటితో నింపమని చెప్తూ ఉన్నాడు. ఒకవేళ నీకు నాకు మనందరికీ కూడా అదే చెప్తున్నాడు ప్రభు. నీ యొక్క జీవితం ఖాళీగా ఉన్నట్లయితే, నీ యొక్క జీవితంలో ప్రేమ లేకున్నట్లయితే, నీ జీవితంలో ఆదరణ లేకున్నట్లయితే, నీ జీవితంలో సహాయం చేయాలనేటువంటి సేవా తత్పర భావం నీలో లేకున్నట్లయితే ఆ ప్రభు వాటితో నింపమని చెప్పేసి ప్రభు మనల్ని అందరినీ కూడా ఆదేశిస్తూ ఉన్నాడు. ఆ ప్రభు మనల్ని గుర్తిస్తూ ఉన్నాడు. నీ జీవితం ఖాళీగా ఉన్నదా, ఒట్టి కుండలాగా లేదా ఒట్టి బాణలాగా ఉన్నదా మన యొక్క జీవితాలు? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి కోరుతూ ఉన్నాడు. ఆయన యొక్క వాక్యంతో నింపబడి ఉన్నామా? ఆయన చూపించినటువంటి ఆదేశాలతో మనం నింపబడి ఉన్నామా? ఆయన చూపిస్తున్నటువంటి ఇస్తున్నటువంటి విలువల ప్రకారము మన యొక్క జీవితాలు నిండి ఉన్నాయా లేవా అని చెప్పి ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. అప్పుడప్పుడు మన యొక్క జీవితం వైపు మనం చూసినప్పుడు ఇది చాలా ఖాళీగా అనిపిస్తుంది, ఉపయోగకరమైన అసలు అనిపించదు, ఇదంతా కూడా నిరుపయోగం అనిపిస్తుంది, దీనిలో ఒక అర్థం లేదనిపిస్తుంది, దీనికి ఒక పరమార్థం లేదనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభు మనకు ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు, బలాన్ని ఇస్తున్నాను, నీకు తోడుగా నేనున్నాను అన్నటువంటి భరోసాను ఆ ప్రభు మనకు నిత్యము కూడా అందిస్తూనే ఉన్నాడు.
ఎందుకంటే ఎంత చెత్త జీవితం జీవిస్తున్నా, అసభ్యకరమైనటువంటి జీవితం జీవిస్తున్నప్పటికీ కూడా దాన్ని మార్చగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు ప్రభు అయినటువంటి క్రీస్తునాథుడు. మనకు అనేకమైనటువంటి ఉదాహరణలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. ఒక చక్కని ఉదాహరణ సౌలు. సౌలు గురించి మనం అనేక మార్లు ఆలకించి ఉంటాం. ఆయన ఎన్ని అఘాయిత్యాలు చేశాడు, క్రైస్తవత్వాన్ని తుడిచివేయాలని చూశాడు, ఎంతమందిని చంపుంటాడు, ఎంతమందికి ప్రాణ నష్టం కలుగు చేస్తుంటాడు, ఎంతమంది తల్లులకు కడుపు కోతను విధించి ఉంటాడు. ప్రభువుని విశ్వసిస్తే చాలు, ప్రభువుని అనుసరిస్తే చాలు, ప్రభు యొక్క నామాన్ని ఉచ్చరిస్తే చాలు, ప్రభు యొక్క వాక్యాన్ని పఠిస్తే చాలు, వారందరినీ కూడా చంపివేసేటవాడు. అంత ఘోరాతి ఘోరమైనటువంటి పాపకరమైనటువంటి జీవితం జీవించినటువంటి సౌలును దమస్కాస్ దగ్గర తటస్థపడి తన్ను ఏ విధంగా మారుస్తూ ఉన్నాడు? పౌలుగా మారుస్తూ ఉన్నాడు. ఒక శక్తివంతమైనటువంటి వ్యక్తిగా మారుస్తూ ఉన్నాడు. మరి ఆ పౌలు అనేక గ్రంథాలు రాసి ఉన్నాడు. అనేక వాక్యాలు మనం ఆయన గురించి చదువుతూ ఉన్నాం. నూతన నిబంధనలో చివరి భాగంలో ఉన్నటువంటి ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి లేఖలన్నీ కూడా ఆయన చేత లిఖించబడినటువంటివే. అంత గొప్ప వ్యక్తిగా ప్రభువు మార్చుకుంటున్నాడు. కాబట్టి మన యొక్క జీవితంలో రుచి లేకపోతే, మన యొక్క జీవితానికి విలువ లేకపోతే, ఆ విలువను పౌలుకి ఏ విధంగా అయితే ఇచ్చాడో అదే విధంగా మనకు కూడా ప్రభువు ఇవ్వగలడు. రెండో వ్యక్తిని చూసినట్లయితే నికోదేము. నికోదేము ఒక యూదుడు, పరిసయ్యుల్లో ఒకడు. అతడు ప్రభువు దగ్గరకు వచ్చి మాట్లాడేటప్పుడు నూతన జీవం పొందాలి, ఆ అలా పొందాలంటే నూతన జన్మ నొందాలి అంటాడు ప్రభు. అంటే ఆయన అడుగుతాడు, ఏ విధంగా తల్లి గర్భంలోనికి మరలా ప్రవేశించి మరలా జనించడం సాధ్యమవుతుంది అని అడుగుతూ ఉన్నాడు. కానీ ప్రభు ఆత్మ వలన జనించాలి అని చెప్పేసి ప్రభు సందేశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆయనకు ఒక అనుమానం ఉన్నది, అదేమిటో తెలుసా? పునరుత్థానము గురించి. కానీ ఆ పునరుత్థాన భాగ్యము ఆ ప్రభు ప్రసాదిస్తాడని తెలుసుకొని అటువంటి అనుమానాస్పద స్థితిలో ఉన్నటువంటి నికోదేమును కూడా మార్చగలిగినటువంటి దేవుడు ప్రభు అయినటువంటి క్రీస్తునాథుడు. మనము కూడా అనేకమైనటువంటి అనుమానాలతో బ్రతుకుతూ ఉంటాం కదా. వ్యర్థమైనటువంటి, తుచ్చమైనటువంటి, అవసరత లేనటువంటి వాటి మీద మనం దృష్టి పెడుతూ ఉంటాం. యూట్యూబ్ చూస్తుంటే అర్థమవుతుంది కదా, అనేకమైనటువంటి అసలు అవసరమే లేదు, అటువంటి వాటి మీద మనం దృష్టి పెడుతూ ఉంటాం. మారు మనసు పొందరా అని చెప్పేసి ప్రభు నిన్ను నన్ను మనందరిని కూడా ఆహ్వానిస్తుంటే బొట్టు పెట్టుకోవటం మంచిదా కాదని చెప్పేసి ఆలోచిస్తాం.
మారు మనసు పొంది పశ్చాత్తాప హృదయంతో ప్రభు దగ్గరకు చేరి నలుగురికి అనేకమైనటువంటి సేవలు అందించి సేవా తత్పర భావంతో జీవించరా బాబు అని ప్రభు మనల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉంటే స్త్రీ బొట్టు పెట్టుకోవచ్చా, తాళి తగిలించుకోవచ్చా? ఇవి మనం అడిగేటువంటి ప్రశ్నలు, మనం చర్చించేటువంటి చర్చనాంశాలు. ఇవి ఈ విధంగా చర్చించుకొని మనం మన యొక్క జీవితాన్ని వ్యర్థం వ్యర్థం లేనటువంటి జీవితాలుగా మార్చుకుంటూ ఉంటాం. ఒకసారి ఆలోచించండి, ఎంత సమయాన్ని ఎన్ని విధాలుగా మనం వృధా చేస్తూ ఉంటాం. అనేకమైనటువంటి డిస్కషన్స్, చర్చనీయాంశాలు, ఉపయోగం లేనటువంటి, ఏ విధంగా కూడా ఉపయోగపడవండి అవి. నీ సంస్కృతి ప్రకారం, నీ యొక్క కట్టుబాట్ల ప్రకారం, నీ అలవాటు ప్రకారం నీ యొక్క వ్యవహారాలు ఉంటాయి. ఆ వ్యవహారాల్లో మనం నిమగ్నం అవటం వల్ల నష్టం లేదు. ప్రభు పిలుస్తుంది ఒక చక్కని మార్గం కోసం. ఏంటి ఆ మార్గం? మారు మనసు పొంది పశ్చాత్తాప హృదయంతో ప్రభువుని అంగీకరించమని, అదేవిధంగా సోదర ప్రేమతో నలుగురిని ఆహ్వానించి ఆదరించమని ప్రభు మనలను పిలుస్తూ ఉంటారు. కానీ మన యొక్క చర్చనీయాంశాలన్నీ కూడా ఉపయోగం లేనటువంటి నిరర్థకమైనటువంటి చర్చలను చర్చిస్తూ కాలం వృధా చేస్తూ ఉంటాం. ఆ కొద్ది కాలం దేవుని మీద దృష్టి పెట్టి పవిత్రమైనటువంటి వాక్యం చదువుకుంటే నీ జీవితం, నీ హృదయం చాలా ప్రసన్నత పొందుతూ ఉంటుంది. మూడో వ్యక్తిని చూసినట్లయితే జకరయ్య, అవకాశవాది. జకరయ్య ఎవరు? అవకాశవాది. అవకాశం వస్తే చాలు వడ్డీకి వడ్డీ వేసి మరీ చక్ర వడ్డీ వేసి కలెక్ట్ చేసేటువంటి తత్వం మనలో మన దగ్గర లేకపోలేదు. అది పది రూపాయల వడ్డీ వేసి కూడా మనం వడ్డీ వ్యాపారం చేసేటువంటి వాళ్ళం మనలో కూడా ఉన్నాం. అది అన్యాయం అని తెలుసు, అది అక్రమం అని తెలుసు. అయినప్పటికీ కూడా పది రూపాయలు వడ్డీతోటి మనం సంబంధిస్తూ ఉంటాం కదా, అసలు ఏమనిపించదు మనకు. అటువంటి తత్వం ఉన్నటువంటి వాడే ఎవరు? జకరయ్య. కానీ అంత అధ్వాన స్థితి కలిగినటువంటి, అధ్వానపు ఆలోచన కలిగినటువంటి జక్కయ్యను కూడా ప్రభు మార్చుకున్నాడా లేదా? మార్చాడు. రక్షణ భాగ్యాన్ని ప్రసాదించాడు. నీవు అబ్రహాము పుత్రుడివే అంటాడు. నువ్వు బయటవాడివేం కాదు, నీవు అబ్రహాము పుత్రుడివే అనగా నిన్ను నన్ను కూడా అదే విధంగా ఆశీర్వదిస్తాడు. నీవు నా రూపంలో సృజించబడినటువంటి నా ప్రియమైనటువంటి వాడివే. గాడి తప్పుతున్నావు, మార్గం తప్పుతున్నావు, గాడి సరి చేసుకో, మార్గం సరి చేసుకో, నన్ను అనుసరించు అని చెప్పి ఆ ప్రభు మనల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఇంకో నాలుగో వ్యక్తిని చూద్దాం, పేతురు గారు. పేతురు గారు ఈయన కూడా అంతే, చాలా చాలా అవకాశాన్ని బట్టి మారుతూ ఉంటాడనమాట.
మనం కూడా మారుతూ ఉంటాం కదా, అవకాశాలను బట్టి, అవసరాన్ని బట్టి మారుతూ ఉంటాం కదా. అదేవిధంగా ఆయన కూడా ప్రభుతోనే నడుస్తాడు, ప్రభుతోనే ఉంటాడు, ప్రభుతోనే తిరుగుతాడు, ప్రభుతోనే తింటాడు, ఆయనతోటే పండుకుంటాడు, ఆయనతోటి ప్రయాణమై వెళ్తాడు. ఇవన్నీ చేశాడు ఆయన. ఇవన్నీ చేసి ఎప్పుడైతే ఆయన గొంతు మీదకి వస్తుందని గ్రహిస్తాడో వెంటనే ఆయన ఎవరో నాకు తెలియదు అంటాడు. ఆయన ఎవరో కూడా నాకు తెలియదు అంటున్నాడు. అలా తెలియదు అన్నటువంటి వాడిని, అనగా దేవుడిని తృణీకరించినటువంటి వాడిని, ఆయన గురించి పూర్తిగా సంగ్రహంగా తెలుసుకొని కూడా తెలియదని అబద్ధం ఆడినటువంటి వాడిని ప్రభు ఏం చేస్తున్నాడండి? క్షమిస్తున్నాడా లేదా? క్షమించి తను ఏం చేస్తున్నాడు? నీవు రాయివి, ఈ రాయి పైన ఈ యొక్క ఆలయాన్ని నిర్మిస్తాను అని చెప్పేసి అంటున్నాడు. తనలో కలిగినటువంటి ఆ యొక్క పశ్చాత్తాప హృదయం మారుస్తూ ఉన్నాడు, జీవితాన్నే మారుస్తూ ఉన్నాడు. ఏ విధంగా అయితే నీటిని ద్రాక్ష రసముగా, రుచికరమైన శ్రేష్టకరమైన విలువ కలిగినటువంటి రసముగా మార్చి ఉన్నాడో, ఇప్పుడు మనం చర్చించుకున్నటువంటి వీరందరి యొక్క జీవితాలను కూడా శ్రేష్టమైనటువంటి విలువలు కలిగినటువంటి వ్యక్తులుగా మార్చి ఉన్నాడు. సమరయా స్త్రీ, వారిద్దరి మధ్య సంభాషణ మనకు తెలుసు. ప్రభు అయినటువంటి క్రీస్తుకి మరియు సమరయ స్త్రీకి మధ్య జరిగినటువంటి సంభాషణ గురించి మనకు కూలంకుషంగా తెలుసు. ఆమె మధ్యాహ్న వేళలో బావి దగ్గరకు వచ్చి నీటి కోసం వస్తూ ఉంటుంది. ఎందుకు? నలుగురికి కనిపించకూడదని, నలుగురు తెలుసుకోకూడదని ఆమె యొక్క వ్యక్తిత్వం ఆమెను ప్రశ్నిస్తూనే ఉన్నది. అందువలన ఎవరు అందరూ విశ్రమించేటువంటి సమయంలో, ఎవరు లేనటువంటి సమయంలో ఆమె ఆ నీటి కోసం వస్తుంది. కానీ ప్రభు అటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆమెను ఒక బలమైనటువంటి సాక్ష్యంగా మార్చాడు. సమరయా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఇక్కడ ఈయన యొక్క బోధ చాలా ఆశ్చర్యకరంగా ఉన్నది. ఈయన సాక్షాత్తు రక్షకుడేమో, మెస్సయా ఏమో అని నాకు అనిపిస్తుంది. రండి, చూడండి, వినండి, ఆలకించండి, రక్షణ పొందండి అంటూ ఆమె వారందరినీ కూడా తోడుకొని ఆయన దగ్గరకు వస్తుంది. ఈ విధంగా మనం చర్చించినటువంటి ఒక ఐదుగురు, పేతురు గారు, పౌలు గారు, జకరయ్య మరియు నికోదేము మరియు సమరయ స్త్రీ, ఇంకా చాలామంది ఉన్నారండి. వీరందరినీ ఈ ఐదుగురు జీవితాలు చూసుకున్నట్లయితే వారి యొక్క జీవితంలో జీవితాలు చాలా చప్పబడిపోయాయి. జీవితాలు కొన్ని చాలా చేదుతో నిండి ఉన్నాయి. జీవితాలు కొన్ని అయోమయ స్థితిలో ఉన్నాయి. జీవితాలు కొన్ని అధ్వాన స్థితిలో ఉన్నాయి. ఆ జీవితాలకు అర్థమే లేదు. అటువంటి ఆ యొక్క జీవితాలకు ప్రభు అర్థాన్నిచ్చాడు, విలువనిచ్చాడు, ఉనికినిచ్చాడు. అదేవిధంగా మన యొక్క జీవితాలు కూడా వారి జీవితాలకు మనం ఏమీ తీసిపోము, వారి జీవితాల్లోనే మన జీవితాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుని ప్రభువుని ఆశ్రయించండి. ప్రభు మన జీవితాలను మార్చగలడు. మార్చగలిగేటువంటి శక్తి కేవలం ఆయనకు మాత్రమే ఉన్నది. మార్చగలిగేటువంటి శక్తి కేవలము ఆయనకు మాత్రమే ఉన్నది, మరొకరికి ఎవరికి లేదు. ఆయన యొక్క వాక్యము అంత బలమైనది, అంత శక్తివంతమైనది. అది మనలను మార్చగలదు. మన యొక్క జీవితాలకు ఒక దిశ నిర్దేశాన్ని నిర్ణయించగలిగేటువంటి శక్తి కలిగినటువంటి వాక్యము ప్రభు అయినటువంటి క్రీస్తు యొక్క వాక్యం. కాబట్టి మనమందరం ఈ పవిత్రమైనటువంటి ఈ ఆదివారపు దినాన ప్రభు ఇస్తున్నటువంటి వాక్యాన్ని అనుసరిస్తూ ప్రభు ఇచ్చినటువంటి ఈ యొక్క మాట ఏంటి? ఈ యొక్క రాతి బాణల్లో నీటిని నింపి దానిని ద్రాక్షరసముగా మార్చి ఉన్నాడు. ఖాళీగా ఉన్నటువంటి మన యొక్క జీవితాల్లో ప్రభు అయినటువంటి క్రీస్తుని నింపుకొని మన యొక్క జీవితాలను సవ్యంగా సక్రమమైనటువంటి జీవితాలుగా, ప్రభుతో నిండినటువంటి జీవితాలుగా మార్చుకునేటువంటి భాగ్యాన్ని ఆ ప్రభు మనకు ప్రసాదిస్తూ ఉన్నాడు. ఆయన యొక్క ఉనికిని గుర్తించకపోతే మన యొక్క జీవితాలు అస్తవ్యస్తమైపోతాయి, శాపగ్రస్తమవుతాయి. మనం ఇప్పుడు గ్రహించకపోవచ్చు, గ్రహించే సమయం ఇంకా ఉండి ఉండవచ్చు. కాబట్టి ఆయన యొక్క ఉనికిని, ఆయన యొక్క సన్నిధిని మనం నిత్యము గ్రహిస్తూ ఉంటేనే మన యొక్క జీవితాలకు అర్థం అనేటువంటిది చేకూర్చబడుతుంది. మరి తల్లి చెప్పిన విధంగా ఎప్పుడూ కూడా ఆయన చెప్పినట్లు చేస్తూ ఆ ప్రభువుకి దగ్గరవుతూ ప్రభు యొక్క దీవెనలతో ఆశీర్వాదాలతో జీవించడానికి ప్రయాసపడుతుంది.